Hi friends, welcome back to our YouTube channel. తెలంగాణలో అవుట్సోర్సింగ్ ఉద్యోగాలకు సంబంధించి ఒక నోటిఫికేషన్ విడుదల కావడం జరిగింది. మరి ఈ పోస్టులకి మనం అప్లై చేసుకోవాలంటే గనక డిగ్రీ అర్హత ఉంటుందన్నమాట. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ ఉన్నటువంటి jobs గనక మీరు పొందాలనుకుంటే గనక తప్పకుండా ప్రతి ఒక్కరూ మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ యొక్క వీడియోని తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇక విషయంలోకి వెళ్తే గనక తెలంగాణలో అవుట్సోర్సింగ్ ఉద్యోగాలు భర్తీ అండి. మనకు అవుట్సోర్సింగ్ పద్ధతిలో ఈ యొక్క ఉద్యోగాలను అయితే భర్తీ చేస్తున్నారు. మరి ఏ జిల్లాలో అని చూసినట్లయితే తెలంగాణ రాష్ట్రంలోని జగిత్యాల జిల్లాలో గల తెలంగాణ ప్రభుత్వ ఆదర్శ పాఠశాల నందు పనిచేసేందుకు గాను ఫిజికల్ డైరెక్టర్ మరియు కంప్యూటర్ ఆపరేటర్ ఉద్యోగాలను అవుట్సోర్సింగ్ ప్రాతిపాదికన వారధి సొసైటీ కరీంనగర్ సంస్థ నుండి మరి ఉద్యోగ ప్రకటన అయితే విడుదలైందనమాట. ఈ జిల్లా వాళ్ళు ఎవరైతే ఉంటారో అభ్యర్థులు వెంటనే, మరి సమయం తక్కువ ఉంది కాబట్టి వెంటనే ఈ ఉద్యోగాలకు అప్లై చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. జగిత్యాల జిల్లాకు చెందినటువంటి అర్హత గల మరి అభ్యర్థులు ఈ ఉద్యోగాలకు దరఖాస్తు చేసుకోవచ్చు అన్నట్లుగా మనకైతే ఇవ్వడం జరిగింది. కాబట్టి ఎవరైతే మీ ఫ్రెండ్స్ ఉంటారో వాళ్ళకు కూడా షేర్ చేయండి. ఎందుకంటే ఒక కుటుంబంలో మరి ఒక ఉద్యోగం లేకపోతే గనక, సరైన సంపాదన లేకపోతే గనక ఆ కుటుంబం ఎంత బాధపడుతుందో నాకైతే బాగా తెలుసు. మరి అటువంటి వారికి తప్పకుండా షేర్ చేయండి, వారికి ఉపయోగపడుతుంది. ఇక రిక్రూట్మెంట్ చేసేటటువంటి సంస్థ చూసినట్లయితే వారధి సొసైటీ కరీంనగర్ సంస్థ నుండి ఈ యొక్క రిక్రూట్మెంట్ అనేది జరుపుతున్నారు. ఇందులో మొత్తం ఉద్యోగాల సంఖ్య 3 ఉద్యోగాలను మాత్రం మరి ఇప్పుడైతే భర్తీ చేస్తున్నారు. అందులో ఫిజికల్ డైరెక్టరు ఒక 2 పోస్టులు ఉన్నాయండి, కంప్యూటర్ ఆపరేటరు ఒక పోస్టు ఉన్నది. విద్యా అర్హత చూసినట్లయితే మనకు ఫిజికల్ డైరెక్టర్కి వచ్చేసి అభ్యర్థి మరి గుర్తింపు పొందిన యూనివర్సిటీ నుండి డిగ్రీ అర్హత అనేది సాధించాలి. అదేవిధంగా గుర్తింపు పొందిన యూనివర్సిటీ నుండి ఫిజికల్ ఎడ్యుకేషన్ డిగ్రీ అనేది మరి ఉత్తీర్ణులై ఉండాలి అన్నట్లుగా చాలా క్లియర్గా ఇవ్వడం జరిగింది. మరి అభ్యర్థులు జాతీయ స్థాయి టోర్నమెంటు నందు పాల్గొంటే మరి దానికి సంబంధించినటువంటి సంబంధిత ధ్రువపత్రాలు అయితే సమర్పించవలను అన్నట్టుగా ఇవ్వడం జరిగింది. మరి కంప్యూటర్ ఆపరేటర్కి సంబంధించి చూడండి, అభ్యర్థి గుర్తింపు పొందినటువంటి యూనివర్సిటీ నుండి బీకామ్ కంప్యూటర్సు లేదా బీఎస్సీ కంప్యూటర్తో పాటు మరి ఎంకామ్ కానీ అదేవిధంగా ఎంబీఏ, ఎంసీఏ ఉత్తీర్ణత అనేది సాధించి ఉండాలి. అదేవిధంగా అకౌంట్స్ మరియు అడ్మినిస్ట్రేషన్ రంగంలో కనీసం 2 సంవత్సరాల యొక్క పని అనుభవం అనేది అవసరం అన్నట్లుగా ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఒకవేళ ఫ్రెషర్స్ ఉన్నా కానీ మీరు అప్లై చేయండి, ఎందుకంటే అక్కడ ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్స్ కనుక అప్లై చేయకపోతే మీకే ప్రాధాన్యత ఇచ్చేటటువంటి అవకాశం అయితే ఉంటుంది. ఇక్కడ మరి వయస్సుకు సంబంధించి చూసినట్లయితే 18 సంవత్సరాల నుండి 44 సంవత్సరాల లోపు వయస్సు గల అభ్యర్థులు దరఖాస్తు చేసుకోవచ్చు. ఎస్సీ, ఎస్టీ, బీసీ అభ్యర్థులకు 5 సంవత్సరాలు వయో సడలింపు కలదు. మరి పిఎస్సి అభ్యర్థులకైతే 10 సంవత్సరాలు వయో సడలింపు కలదు. ఎక్స్ సర్వీస్ మెన్ ఎవరైనా ఉంటే కనుక అభ్యర్థులకు 3 సంవత్సరాలు వయో సడలింపు అయితే కలదు. మరి దరఖాస్తు విధానం చూడండి. అర్హత గల ఆసక్తి గల అభ్యర్థులు మరి వారి యొక్క బయోడేటాతో లేదా దరఖాస్తుతో పాటు మరి విద్యార్హత ధృవీకరణ పత్రాలు, జిరాక్సు పత్రాలను మరి కార్యాలయ పని రోజులలో తేదీ 10/1/2025 సాయంత్రం 5 గంటల్లోగా జిల్లా కలెక్టరేట్ కార్యాలయం సమీకృత జిల్లా అధికారుల కార్యాలయం సముదాయం నందు మరి తరూరు క్యాంపు జగిత్యాల రూమ్ నెంబర్ 4 నందు మరి వారధి సొసైటీ మేనేజర్ గారికి సమర్పించవలెను. సమయం చాలా తక్కువగా ఉంది కాబట్టి మిత్రులందరూ కూడా ప్రతి ఒక్కరు మీ యొక్క వాట్సాప్ గ్రూపులలో షేర్ చేయండి, ఎవరికైనా ఉపయోగపడుతుంది ఖచ్చితంగా. అదేవిధంగా చూసినట్లయితే ఫిజికల్ డైరెక్టర్కి సంబంధించి చూడండి, ఈ యొక్క ఉద్యోగాలకు ఎంపిక కాబడినటువంటి వారికి 22,750 రూపాయల జీతం అయితే ఉంటుంది. మరి కంప్యూటర్ ఆపరేటర్ ఉద్యోగాలకు ఎంపిక కాబడినటువంటి వారికి 19,500 రూపాయల జీతం అనేది లభిస్తుంది అన్నట్టుగా ఇవ్వడం జరిగింది. మరి ముఖ్యమైన తేదీ గుర్తుపెట్టుకోండి, 10 జనవరి 2025 సాయంత్రం 5 గంటల లోపు సంబంధిత దరఖాస్తును మీరు ఆ యొక్క చిరునామాకు సమర్పింపవలెను అన్నట్టుగా చాలా క్లియర్గా ఇవ్వడం జరిగింది. వారధి సొసైటీ కరీంనగర్ ఉద్యోగ ప్రకటన ఇక్కడ మీరు చూడవచ్చు. అఫీషియల్ యొక్క నోటిఫికేషన్ అనేది మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి. మరి డీటెయిల్స్ అన్నీ ఒకసారి చూసుకొని అప్లై చేసుకునేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఈ జిల్లా మరి అభ్యర్థులు ఎవరైతే ఉంటారో వారికి షేర్ చేసేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. మరి మీది ఏ జిల్లా మీరు కింద కామెంట్ చేయండి. మీ జిల్లాలో కనుక ఇలాంటి మరి పోస్టులు కనుక మరి అందుబాటులో ఉంటే కనుక తప్పకుండా మీకోసం తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేయండి. మీ యొక్క జిల్లా కామెంట్ చేయండి ఖచ్చితంగా. Thank you very much.